నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. కూటమి మంత్రి కొండపల్లి శ్రీనివాస్పై టీడీపీ అనుకూల మీడియా, అట్లనే ఆ పార్టీ సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. ఆయన్ను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని కూడా డిమాండ్ చేయడం కొత్త పరిణామం. ఇంతకు ఆయన చేసిన నేరం ఏందయ్యా అంటే, ఈ మధ్య విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వైసీపీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు పాదాభివందనం చేసినాడంట. బొత్స సత్యనారాయణ అట్లే కొండపల్లి శ్రీనివాస్ ఇద్దరు విజయనగరం జిల్లాకు చెందిన నాయకులు. అయితే కొండపల్లి టీడీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటారు, బొత్స ఏమో వైసీపీ నుంచి. మరి మనకు ప్రత్యర్థి అయినటువంటి బొత్స కాలు మొక్కడం ఏంది అని వీళ్ళ ప్రశ్న, నిలదీత, విమర్శలు. ఎందుకు ఈ సంఘటన జరిగింది అంటే, మనకు తెలిసిన సమాచారం మేరకు కొండపల్లి శ్రీనివాస్ వాళ్ళ తాతగారైనటువంటి పైడితల్లి అప్పలనాయుడు విజయనగరం జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకుడు. ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహించినారు. ఆయనకు బొత్స సత్యనారాయణ శిష్యుడవుతాడు. ఆ బంధంతో, ఆ పరిచయంతోనే విశాఖపట్నంలో అనుకోకుండా విమానాశ్రయంలో బొత్స సత్యనారాయణ కనిపించగానే గౌరవంతో, పెద్దవాడు కావడంతో ఆయనకు పాదాభివందనం చేసినాడు. అది జరిగింది, అంతకు మించి ఏమీ లేదు. మనకు రాజకీయంగా బద్ధ శత్రువు అయినటువంటి బొత్స సత్యనారాయణ కాళ్ళు ఎట్లా ముక్తాడు, ఇట్లయితే విజయనగరంలో పార్టీ ఎట్లా బలపడుతుంది అనేది మీడియా ప్రశ్న. చాలా ఆశ్చర్యంగా ఉంది. టీడీపీ రాజకీయాలను చూస్తా అంటే ఆ పార్టీ అనుకూల మీడియా డిక్టేట్ చేస్తుంది. ఆ మధ్య నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్తో పాటు మంత్రి పార్థసారథి, అట్లనే లచ్చన్న మనవరాలైనటువంటి శిరీష గారు పాల్గొనడం పైన కూడా ఇట్లాంటి రచ్చ చేసినారు. జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి పోయినాడు కాబట్టి ఒకవేళ ఆయనతో కలిసి కార్యక్రమంలో ఎట్లా పాల్గొన్నారు అని ప్రశ్నిస్తే అర్థం చేసుకోవచ్చు. కానీ బొత్స సత్యనారాయణ చాలా పెద్దరికంతో వ్యవహరిస్తారు. ఆయన ఆయన రాజకీయంగా ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించడము ఇట్లాంటివన్నీ ఎప్పుడు చూసిండం. రాజకీయాల్లో ప్రత్యర్థులే తప్ప శత్రువులు ఉండరని అంటూ ఉంటారు. మరి ఎందుకు ఈ మధ్యకాలంలో ఇట్లాంటి ధోరణులు మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయో ఎవరికి అర్థం కాని విషయం. ఈ వాతావరణం అయితే రాజకీయాల్లో ఎంత మాత్రం మంచిది కాదు.